ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రమాణాలతో కూడిన మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న 1000 పడకల జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. నిర్మాణ వివరాలు తెలుసుకుని పలు సూచనలు చేశారు.
BCDG block sir. Total ఇది వచ్చేసి 6 ఫ్లోర్లు ఉంటుంది. ఇది 2, 4 ఫ్లోర్లు ఉంటుంది sir. Covers total 5.9 lakhs square feets. Yes, nearly 6 lakhs including kitchen.
Nearly 6 lakhs. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా నిర్మిస్తున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అందులో మళ్ళీ సూపర్ స్పెషాలిటీ, ఈ నిర్మాణాల ప్రోగ్రెస్ ఎలా ఉంది, సమయానికి అందిస్తారా, పూర్తవుతుందా, ఈ సంవత్సరం చివరిలో ఇనాగ్రేట్ చేయాలి. ఈ టీచింగ్ హాస్పిటల్కు సంబంధించి శాంక్షన్ పోస్టులున్న రాబోయే కాలంలో మహబూబ్నగర్ మెడికల్ కాలేజ్ ఈరోజు ప్రతి సంవత్సరం ఇంటేక్ స్ట్రెంత్ 175, ఆ ఇంటేక్ని 200కు పెంచాలని చెప్పి ఒక అభ్యర్థన. దానికి అనుగుణంగా ఎన్ఎంసి నామ్స్ ప్రకారము ఇన్ని బెడ్స్ ఉండాలి. ఈరోజు ఈ హాస్పిటల్ ప్లస్ ఎంసీహెచ్ రెండు కలిస్తే సుమారు 1225 బెడ్లు ఉన్నాయి. ఆ బెడ్లు ఏర్పాటు చేయబోతున్నాం, అడిషనల్ బెడ్స్. ఇందులో ప్రాణము, వైద్యము, వైద్య విద్య అనేది మేలైన వైద్యం అందించాలంటే క్వాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేదవానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు, అర్ధ గంటలో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాలి.
రంగారెడ్డి జిల్లాలో నాటుసారా తయారీ కేంద్రాలపై ఆబ్కారీ శాఖ దాడులు నిర్వహించింది. కడ్తాల్ మండలం రావచెట్ గ్రామంలో 400 లీటర్ల బెల్లం పానకాన్ని ఆబ్కారీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో నాటుసారాను గుట్టుచప్పుడు కాకుండా తయారు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలు, తాండాలలో గుడుంబా తయారీకి అడ్డాలుగా మారుతున్నాయి. ఈ సారా తయారీ ఘటనలో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు ఆబ్కారీ పోలీసులు తెలిపారు.
ఆల్రెడీ వెళ్ళిపోయారు వేరే దానికి.
Right right right. మీరు ఇక్కడ ఎక్కడ ఇట్లా మిస్లీడ్ చేయకండి రాజ్ కుమార్. మీరు ఇది ఏదైనా నేచురల్ హోమ్ you.
Narayanpet జిల్లాలో వీర బ్రహ్మేంద్ర స్వామి భక్తుడిగా 5 రోజుల పాటు పూజలు చేయాలని సమాధిలోకి వెళ్లారు శ్రీ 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 సద్గురు సత్యానంద హనుమంత స్వామి. మద్దూరు మండలం రేణువట్ల గ్రామంలో ఈ ఘటన వెలుగు చూసింది. ఈ క్రమంలో ఆయనకు మండల పరిధిలోని ఆయా గ్రామాలతో పాటు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారు కూడా పెద్ద ఎత్తున భక్తులుగా మారారు. భక్తులు ఆ సమాధిని తెరవకుండా మూసి ఉంచి అఖండ భజనలు చేస్తూ వచ్చారు. ఈ విషయం బయటపడకుండా భక్తులు జాగ్రత్త పడినప్పటికీ ఆదివారం ఉదయం పోలీసులకు సమాచారం అందడంతో స్వామివారికి నచ్చజెప్పి పూజ కార్యక్రమాలను బయట ఉండి కొనసాగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై పోలీసులు, స్వామీజీ, భక్తుల మధ్య ఇంకా చర్చలు జరుగుతున్నాయి.
అతనికి ఎలాంటి ప్రాణహాని లేదు. ఇది ఎప్పటికప్పుడు మేము అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాం.
సార్ అక్కడ ఆయనకు
ఇతని భార్య కూడా ఒక 6 months back చనిపోయింది. ఇతని కొక్కి ఎక్కువ అంటే బ్రహ్మంగారి బోధనల మేరకు దాని ప్రకారంగా ఎక్కువ దానికి ప్రభావితులై ఈ విధంగానే తత్వబోధన ఎక్కువ ఉన్నట్లుంది అతనికి. అతను ఆ విధంగా చేస్తున్నాడు.
మరి మళ్ళీ తిరిగి అందులోకి వెళ్ళే అవకాశం అయితే లేదు కదా సార్?
లేదు లేదు అంటే లేదంటే దాంట్లో ఒక కోర్సులో భాగంగా ఇల్లని చెప్తున్నాడు. అంటే సాధన చేయడానికే కానీ చనిపోవడానికి కాదని క్లియర్ చెప్తున్నాడు ఆయన. ఏంటంటే ఏమైనా ఉంటే కూడా మీరు అట్లా లోపల అంటే మళ్ళీ అది వేరే రకంగా అవుతుంది అని చెప్పి చెప్పినాం మేము. అతను కూడా విన్నాడు. అట్లా మేము అంత నేను వేరే కాదు సార్, ఆయన కూడా 7 వరకు చదువుకున్నాడు, వేరే ఉద్దేశంతో కాదు, నేను చనిపోవడానికి ఏం కాదని చెప్పి చెప్పాడు క్లియర్గా. ఈ విషయాన్ని కూడా మా సీనియర్ ఆఫీసర్ కంటే దృష్టి తీసుకెళ్ళాం. మళ్ళీ ఫర్దర్ కూడా దాన్ని ఫాలో చేస్తాం.
3 రోజులు ఆయన ఏమైనా వాటర్ కానీ ఏమైనా తీసుకున్నాడు?
తీసుకోలేని చెప్తున్నాడు ఆయన.
సార్ అక్కడ ఏమైనా గాలి ఏమైనా వచ్చే
వాస్తవం
ఆక్సిజన్ ఏమైనా పోయే అవకాశం ఉందా లోపలికి?
అవకాశం?
రూమ్లోకి?
అది అంటే అది మొత్తం మూసుకుపోయింది ఏం కాదు గది, అంటే లోపల ఆక్సిజన్ అంత ప్రభావం పెద్ద ప్రభావం అయితే లేదు.
సార్ అన్ని ప్యాక్ చేసిండ్రు అని అంటారు సార్. మరి గాలి ఆక్సిజన్ ఎట్లా తీసుకున్నాడని ఎంక్వైరీ చేస్తుంటారు సార్.
చెప్పినాం కదమ్మా, చెప్పినాం కదా ధ్యానం.
తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం డిఎస్ఆర్ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకోవడానికి యత్నించారు. ప్రధాన రోడ్డు మార్గం పక్కనే ఈ నిర్మాణాలు ఉండటంతో మున్సిపాలిటీ చర్యలు తీసుకుంది. మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి కట్టడాలను తొలగించారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పూడిపల్లి పంచాయతీ పి గొందూరులో మాతృశ్రీ గండి పోచమ్మ భక్తులతో పూజలంటుకుంటోంది. పోలవరంకి సంబంధించిన ప్రాంతం కావడంతో గతంలో ఆ గ్రామాన్ని ఖాళీ చేయించారు అధికారులు. గ్రామంలో ఉన్న వారందరికీ నష్టపరిహారం ఇచ్చినట్టుగానే గుడికి కూడా నష్టపరిహారాన్ని బ్యాంకులో వేశారు. ఇందులో భాగంగా అమ్మవారికి 12 ఎకరాల భూమిని దేవాలయం నిర్మాణం కోసం కేటాయించారు. గుడికొచ్చే ఆదాయం ఎటు వెళ్తుందో అన్న దానిపై తీవ్ర స్థాయిలో విమర్శలున్నాయి. దీనికి సంబంధించి తగు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
పేరండి రావరాజు నామ దేశ వస్త్రం.
తెలుగు జాతి తనకు ఎంతో ఇచ్చిందని చంద్రబాబు తెలిపారు. మళ్లీ జన్మంటూ ఉంటే తెలుగు గడ్డపైనే పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. ఏపీకి రాష్ట్రానికి విభజన వల్ల జరిగిన నష్టం కంటే 5 ఏళ్లు జగన్ రెడ్డి పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం వాటిల్లిందని ఆయన చెప్పారు. హైదరాబాద్లో ఇక్కడ ప్రజలు ముందుకొచ్చి తనకు మద్దతుగా నిలిచిన తీరు తాను మర్చిపోలేనని ఆయన తెలిపారు.
జైల్లో పెట్టారు ఏ కారణం లేకుండా. కానీ ఆ రోజు హైదరాబాద్ లో మీరు చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడు సెంటర్ లో కానీ అదే మాదిరిగా గచ్చిబౌలిలో మీటింగ్ పెడితే రెచ్చిపోయిన ఉత్సాహంతో నాయకులు లేకపోయినా మేమే నాయకులని చెప్పి లక్షల మంది వచ్చారంటే అది నా జీవితంలో ఎప్పుడూ జైల్లో ఉండి చూసి నేను చేసిన పనికి, నేను చేసిన అభివృద్ధి గుర్తుపెట్టుకుని నాకు సంఘీభావాన్ని తెలియజేశారంటే ఆ రోజే నేను అనుకున్నా నా జన్మ చరితార్థకమని. ఇక్కడే కాదు, ప్రపంచం మొత్తం అన్ని 70-80 దేశాలు, ఆ దేశాల పేర్లు కూడా నాకు తెలియవు, కానీ తెలుగువారు అక్కడికి వెళ్ళి 53 రోజులు రోడ్డెక్కి నిరసనలు తెలియజేశారు. ఇది మరిచిపోలేని అనుభవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముఖ్యమంత్రి అవుతానే నేనే లెటర్ రాశాను రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగు జాతి ఒకటి, అన్నదమ్ములు విడిపోతాం. విడిపోతే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, భావోద్వేగాలు ఉంటాయి. కానీ అది శాశ్వతంగా ఉండకూడదు. ఎప్పుడైనా అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తామనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐకమత్యం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. మన జాతి ఒకటి, తెలుగు జాతి. మనం మాట్లాడే భాష ఒకటి, తెలుగు భాష. భాషను కాపాడుకోవాలి, జాతి ప్రయోజనాలు పరిరక్షించుకోవాలి. రెండు రాష్ట్రాలు కూడా బాగుపడాలి, ముందుకెళ్ళాలి. అదే తెలుగుదేశం పార్టీ ధ్యేయం కూడా అవునా కాదా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత, అన్నాదమ్ములు విడిపోయిన తర్వాత ఎవరి కుంపటి వాళ్ళదే. కష్టపడితే సుఖపడతారు, ఎక్కువ సంపాదించుకుంటే ఆనందంగా ఉంటారు. అయితే అదే సమయంలో ఏదైనా కలిసి పనిచేస్తే ఒక న్యూ ఎనర్జీ కూడా వస్తుంది. ఇద్దరు ఐకమత్యంగా ఉంటే ఐకమత్యం చాలా బలాన్ని ఇస్తుంది. ఒకప్పుడు 42 మంది ఎంపీలు ఉండేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో. దగ్గర దగ్గర ఒక 18 మందో 16 మందో రాజ్యసభ మెంబర్లు ఉండేవారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తగ్గిపోయినాయి. కానీ ఏ సమస్య వచ్చినా నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందరుంటాను. కొంతమంది ఆలోచిస్తున్నారు, గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు, దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకుని ముందుకు పోవడంలో రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో 30% అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి. దానికోసం నేను పనిచేస్తా. నాకు తెలంగాణ అని ఆంధ్ర అని కాదు, తెలుగు వారి అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఈ జాతి అన్నీ ఇచ్చింది, ఏ నాయకుడికి ఇవ్వని గౌరవం నాకు ఇచ్చింది. 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా 9.5 సంవత్సరాలు ఎవరూ లేరు. 10 సంవత్సరాల అపోజిషన్ లీడర్ని, నా రికార్డు ఇంకెవరూ బ్రేక్ చేయడానికి కూడా అవకాశం లేదు. ఇది 2 రాష్ట్రాలుగా విడిపోయింది కాబట్టి. అలాంటప్పుడు ఒకటే నేను ఆలోచిస్తున్నా, మళ్ళీ నాకు పునర్జన్మ అంటూ ఉంటే తెలుగు గడ్డపైనే పుట్టాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారిగా 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 35% వ్యత్యాసం. అంటే తెలంగాణ 35% తలసరి ఆదాయం ఎక్కువ ఉంది, దానికి కారణం హైదరాబాద్ నగరం. అయితే నేను బాగా కష్టపడి 2019 నుంచి 24 వరకు కష్టపడితే, 14 నుంచి 19 వరకు కష్టపడితే ఆ వ్యత్యాసాన్ని 27.5%కి తగ్గించాను. అంటే 35 నుంచి 27.5 అంటే 7.5%కి తగ్గింది. మళ్ళా ఒక ప్రభుత్వం వచ్చింది, విధ్వంస ప్రభుత్వం వచ్చింది. 5 ఏళ్ళు ఇష్టానుసారంగా చేశారు. ఈ రోజు ఎంతవరకు పోయిందంటే 44% పెరిగిపోయింది. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ వాళ్ళందరూ కూడా, విభజన వల్ల జరిగిన నష్టం కంటే పాలన వల్ల 5 సంవత్సరాల అక్కడ నష్టం జరిగే పరిస్థితి వచ్చింది. అదే ఈసారి రాకపోయింటే తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి 100% వ్యత్యాసం వచ్చేసేది. ఆంధ్రప్రదేశ్ ఇబ్బందుల్లో ఉంది. కానీ నేను ఒకటే చెప్పాను, ఇబ్బందులు అధిగమించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను కూడా గట్టెక్కించే బాధ్యత, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.